తెలంగాణలో వరి పండించే రైతులకు క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాల్సిందే అని నూనె కుమార్ యాదవ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కొండపాక మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ మాట్లాడుతూ, గత ఐదు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుండి మోసపూరిత వాగ్దానాలతో తెలంగాణ రైతుల జీవితాలతో ఆడుకుంటుందని అన్నారు. రైతులకు అండగా ఉండాల్సిన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులను అధైర్యపడే విధంగా చేస్తున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నూటికి తొంభై శాతం మంది రైతులు దొడ్డు రకం వడ్లను మాత్రమే పండిస్తారని, ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణలో వరి పండించిన ప్రతి రైతుకు క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. ఏదైతే గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు రైతుల పక్షాన రైతులకు ఉపయోగపడే విధంగా ఎన్నో సంక్షేమ కార్యకలాపాలు, ఎన్నో నూతన ప్రభుత్వ పథకాలు తీసుకొచ్చిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది. నిజంగా రైతులందరూ కూడా చిన్నకారు చిన్న సన్నకారు రైతులంతా, పేద మధ్యతరగతి వాళ్ళంతా వ్యవసాయం మీద ఒక ఆసక్తి కలుగుతున్న సందర్భంలో ఆ పది సంవత్సరాలు ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వాన రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, అలాగే రైతు బంధు, రైతు బీమా, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి ఈరోజు కేసీఆర్ గారు ఆ పది సంవత్సరాలు రైతులందరినీ కూడా సంతోషంగా ఉండే విధంగా చేసిండు. దురదృష్టవశాత్తు ఏదో అబద్ధపు హామీలు ఇవ్వగానే అబద్ధపు హామీలకు నమ్మి కొన్ని జిల్లాలలో మోసపోయినటువంటి పేద మధ్యతరగతి ప్రజలు, రైతులు మోసపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, అరే కేసీఆర్ గారు ఇంత చేసిండ్రు, ఇంకా ఏదైనా ఉంటే ఇంకా రైతులకు ప్రజలకు ఎక్కువ లబ్ధి జరుగుతుందేమో అనే ఆలోచన విధానంతో ప్రజలందరూ కూడా ఒక హోప్తో, ఒక నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు. ఓటేసిన పాపానికి రేవంత్ రెడ్డి గారు ఇలా రైతులను ముప్పు తిప్పలు పెడుతూ రైతులకు ముచ్చెమటలు పట్టే విధంగా చేస్తా ఉన్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మీరు ఐదు నెలల పదవి కాలంలో మీరు అధికారంలోకి వచ్చినాక, కాంగ్రెస్ పార్టీ మీ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు నెలల కాలంలో మీరు రైతుల కోసం చేసింది ఏంది? మీరు ఈరోజు ఎంత దుర్మార్గంగా అంటే ఒకే ఒక మాట, మీరు ఎన్నికల హామీలలో ఇచ్చింది ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం వరి పండించే రైతులకని చెప్పి చెప్పినావు.
ఈరోజు ఏదైతే నిన్న మొన్న ఏం చెప్పినావు, పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే పార్లమెంట్ ఎన్నికల తెల్లారి అని చెప్పి చెప్పినావు. పార్లమెంట్ ఎన్నికల తెల్లారి నిన్న ఏం చెప్తున్నావు రేవంత్ రెడ్డి గారు? సన్నబోట్లకే ఇస్తానంటున్నావు. సన్నబోట్లకు ఐదు వందల బోనస్ నువ్వేందా ఇచ్చేది? సన్నబోట్లు పండించే రైతులు తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో పది శాతం మంది మాత్రమే ఉంటారు. ఇంకా తొంభై శాతం మంది రైతులు దొడ్డోడ్లను మాత్రమే ఈ తెలంగాణలో పండిస్తారు. నువ్వు దొడ్డోడ్లకు ఇవ్వాలనుకుంటే, చెప్పిన మాట ప్రకారం ఉంటే నువ్వు ఖచ్చితంగా బోనస్ క్వింటాలకు ఐదు వందల రూపాయలు దొడ్డోడ్లకు, సన్నబొడ్లకు అన్నిటి కూడా తెలంగాణలో ప్రతి రైతు పండించే ప్రతి ధాన్యం గింజకు కూడా నువ్వు ఐదు వందల బోనస్ ఇవ్వు. లేదంటే తెలంగాణ ప్రాంతంలో రైతులు ఎవ్వరు కూడా ఊరుకోరు. ఇప్పటికే రైతులు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఎక్కడికక్కడ ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు గత గతంలో కూడా చరిత్ర చూసుకుంటే మీరు ఒకే ఒక మాట చెప్తా ఉన్నాను, ఎద్దేడిచిన వ్యవసాయం రైతేడిచిన రాజ్యం బాగుపడ్డ దాఖలాలు లేవు. మీరు రైతుల ఉసురు తీసుకుంటూ రైతులతో మీరు ఆటలాడుతూ మీ స్వార్థ ప్రయోజనాల కోసం మీ రాజకీయాలు రైతులపై రాజకీయం చేస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. ఖచ్చితంగా రైతుల ఉసురు తలిగి నీ ప్రభుత్వం, నీ పార్టీ కొట్టుకపోతుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ కనుక ఏదైతే ఎన్నికల ప్రచారంలో మీరు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి చెప్పి ఏదైతే చెప్పిండ్రో తెలంగాణలో వరి పండించిన రైతులందరికీ కూడా ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ మీరు ఇవ్వాల్సిందే. ఇవ్వని పక్షంలో మేము తెలంగాణ రైతుల పక్షాన, ప్రతి రైతుల రైతు రైతు బిడ్డల పక్షాన ఉండి మేము పోరాటం చేసి మీ దొంగ హామీలను బట్టబయలు చేసి ఈ తెలంగాణ ప్రజల రైతుల పక్షాన ఉంటామని కేసీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ రావు గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రైతులందరూ కూడా ఇంకా చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని గద్దెదించేంత వరకు కూడా మేము ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రైతుల పక్షాన ఆలోచించి అందరు రైతులకు బోనస్ ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే ఏం చేయాలనో కూడా రైతుల పక్షాన అన్ని విధాలుగా తెగాయించి ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.